మాగంటి సునీత గోపినాథ్ గారు ఆమె ఒంటిగంట ప్రాంతంలో ఒక మజీదు ఎదురుగా మసీదు ఎదురుగా జామా మసీద్ ఎదురుగా బాకీ కార్డుల కార్యక్రమానికి భాగంగా అందులో ఆమె రోడ్డు మీద నిలబడి రోడ్డు మీద నిలబడి మజీదు లోపల కాదు మసీదు లోపలికి ముస్లింలు మహిళలకు సపరేట్గా మజీదులు ఉంటాయి పురుషులు పోయే మసీదు లోపలికి మహిళలు పోరు అది ఇస్లాం మతం యొక్క సాంప్రదాయం మహిళలు సపరేట్గా ఇళ్లలో ప్రార్థన చేసుకోవచ్చు లేకపోతే సపరేట్ మజీదులోకి వెళ్ళొచ్చు సో అక్కడ చాలామంది కూడా ప్రార్థన చేయడానికి వెళ్తుంటే రోడ్డు మీద నిలబడి మజీద్ లోపలికి కాదు రోడ్డు మీద నిలబడి ఆమె బాకీ కార్డులు కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా మనకు బాకీ ఉన్నది తెలంగాణ ప్రజలకు బాకీ ఉన్నది అని చెప్పి చెప్పే ప్రయత్నం ఆమెతో పాటు ఒక నలుగురు ఐదు చేసిండ్రు అది ఎట్లా నేరం అవుతుంది మరి ఒకవేళ మీరు నేరంగా భావించుంటే ఆమెకు ముందు నోటీస్ ఇవ్వాలి కదా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ అదేవిధంగా ఆ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం ఆమెకు నోటీస్ ఇవ్వాలి కదా ఆ నోటీస్ ఇవ్వలేదు నోటీస్ ఇవ్వకుండా మరి ఒక డిప్యూటీ తహసీల్దార్ ఇచ్చిన కంప్లైంట్ మీద వెంటనే ఆయన కంప్లైంట్ ఇచ్చిండో లేదో ఆయన ఒంటి గంటకు కంప్లైంట్ ఇచ్చిండు ఆయన ఇవ్వగానే ఆమె ఒంటి గంటకు చూసిండు ఐదు గంట మూడు గంటలకు పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండు పోలీస్ స్టేషన్ల కంప్లైంట్ ఇవ్వగానే జూబ్లీల్స్ పోలీస్ స్టేషన్లో మాగంటి సునీత మీద అదేవిధంగా మాగంటి సునీత వాళ్ళ డాక్టర్ చిన్న అమ్మాయి అక్షర్ అనే అమ్మాయి మీద కేసు రిజిస్టర్ చేసిండు దాంతోపాటు ఇంకా ఐదు మందిని పెట్టి ఇంకా అదర్స్ అనే కాలం కూడా పెట్టింది ఎవరికి తెలియదు ఈ గేమ్లు అదర్స్ అనేందుకు పెట్టింది ఇంకా ఎంతమందిని వెళితే అంతమందిని అదర్స్ కేటగిరీలో ఇరికించి వాళ్ళను కూడా జైలుకు పంపించే ప్రయత్నం అంటే ఎలక్షన్లలో ఎవ్వరూ ప్రచారం చేయదు వాళ్ళందరూ జైళ్ళల్లో ఉండాలి